Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే భాషా మూల్యాంకనం నుండి ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందాం. Practice bits two. ప్రవర్తన పరివర్తనము అనగా అంత్య పరివర్తన, ప్రారంభ పరివర్తన. ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాన్ని విద్యార్థులు ఏ మేరకు నేర్చుకున్నారో తెలుసుకోవడానికి తోడ్పడేది మూల్యాంకనం. పిల్లల శారీరక మానసిక వికాసాలను ఒక క్రమపద్ధతిలో పిల్లలకు తెలియకుండానే పరిశీలించడం నిరంతర సమగ్ర మూల్యాంకనం. బోధనా లక్ష్యాలకు కేటాయించిన మార్కులు, మార్కుల శాతాలను సూచించే పట్టిక లక్ష్య భారత్వ పట్టిక. విద్యార్థి మూర్తిమత్వాన్ని అంచనా వేసేది మూల్యాంకనం. నీతి విద్య, ఆరోగ్య విద్య, విలువల విద్య అనేది సహపాఠ్యాంశాలు. బోధన అభ్యసన ప్రక్రియల ద్వారా లభించే ఫలితాలను అంచనా వేసేది మూల్యాంకనం. మంచి ప్రశ్న పత్రానికి ఉండాల్సిన లక్షణాలు: విశ్వసనీయత, ప్రామాణికత. పూర్వోత్తర నికషలు భాగమైన మూల్యాంకనం సామర్థ్యాధారిత మూల్యాంకనం. ఒక పాఠం బోధన చివర విద్యార్థుల అభ్యసన స్థాయిని తెలుసుకోవడానికి ఉపకరించేది సాధన నికష. మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసిన లక్షణాలలో ఒకటి ప్రామాణికత. సాధారణ పరీక్షలలోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగ్గా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ నిరంతర సమగ్ర మూల్యాంకనం. పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, రాత అంశాలు, లఘు పరీక్షతో కూడిన మూల్యాంకనం నిర్మాణాత్మక మూల్యాంకనం. అభ్యసన సామర్థ్యాల ఆధారంగా జరిపే మూల్యాంకనం సామర్థ్యాధారిత మూల్యాంకనం.
ఆచరణాత్మకత, వస్తాశ్రమత, విశ్వసనీయత, ప్రామాణికత అను లక్షణాలు గల ఒక విద్యా ప్రక్రియ మూల్యాంకనం. భాషాభ్యసన ప్రక్రియలో భాగంగా నిర్వహించే మూల్యాంకనం రూపణ మూల్యాంకనం. స్వల్ప వ్యవధిలో ఎలాంటి సంప్రదాయాలు పాటించకుండా నిర్వహించేది నికష. ఒక పాఠం పూర్తి కాగానే నిర్ణయించుకున్న లక్ష్యాలు నెరవేరినది లేనిది తెలుసుకునే మూల్యాంకనం నిర్మాణాత్మక మూల్యాంకనం. ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాలలో తన విద్యార్థుల జ్ఞాన సముపార్జనను తానే అంచనా వేయడం అంతర్గత మూల్య నిర్ధారణ. విద్యార్థులు చేసిన కృత్యాలను సేకరించి వాటి ప్రదర్శన, పనితీరు వివరాలను సంకలనం చేసి భద్రపరిస్తే పోర్ట్ఫోలియో దస్త్రం. ఉపాధ్యాయుడు బోధనకు ముందు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు నెరవేరాయో సరిచూసుకొనుటకు ఉపయోగపడే ఒక శాస్త్రీయ విధానం మూల్యాంకనం. ఒక సంవత్సర కాలంలో విద్యార్థి అభ్యసించిన అన్ని అంశాలను మూల్యాంకనం చేసేది సమగ్ర మూల్యాంకనం. విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం సమగ్ర మూల్యాంకనం. ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాలలో తన విద్యార్థుల జ్ఞాన అవగాహన సముపార్జనను తానే అంచనా వేస్తే అది అంతర్గత మూల్యాంకనం. నేటి విద్యార్థి భవిష్యత్తులో ఏ ఏ విషయాలను సమర్థంగా అధ్యయనం చేయగలడో నిర్ధారించు మూల్యాంకనం ప్రాగుక్తిక మూల్యాంకనం. మాపనం లక్షణాల్లో ఒకటి పరిమాణాత్మకత. బోధనలో ఒక ప్రక్రియను మాత్రమే అంచనా వేసేది మదింపు. ప్రస్తుతం అమలులో ఉన్న సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ఆరు, ఏడు, ఎనిమిది తరగతులలో భాషాంశాలకు కేటాయించబడిన మార్కులు ఇరవై.
ప్రశ్నాపత్రంలో అన్ని బోధనాంశాలకు సముచిత ప్రాధాన్యత ఉండడం వ్యాపకత. ప్రస్తుత సంగ్రహణాత్మక మూల్యాంకనంలో తొమ్మిది పది తరగతులకు పేపర్ రెండులో అవగాహన ప్రతిస్పందనలకు కేటాయింపబడిన మార్కుల శాతం ముప్పై పర్సెంట్. పరీక్షా విధానం అనేది సాక్ష్యాధారాలను సేకరించు పద్ధతి. ప్రాథమిక మానసిక సామర్థ్యాలకు గాని మానసిక పరిపక్వతకు గాని చెందిన పరీక్షలు భేదాత్మక సామర్థ్య పరీక్షలు. మూల్యాంకనంలో భాగంగా ప్రవర్తనాధ్యయన విధానాల్లో ఒకటి పరిశీలనము. మూల్యాంకనం ఉద్దేశం విద్యా లక్ష్యాల సాధన తప్ప మార్కులు, ర్యాంకులు కాదన్న నివేదిక చట్రం జాతీయ విద్యా ప్రణాళికా చట్రం. ప్రశ్నాపత్రం తయారీలో ప్రశ్నల నిధి పాత్ర అక్షయ పాత్ర. క్రింది వాటిలో సాధన పరీక్షలకు సంబంధించినవి నైపుణ్య రంగ సాధన పరీక్షా శ్రేణులు. ఏ అంశాన్నైతే మదింపు చేయాలని మూల్యాంకనం భావిస్తుందో ఆ అంశాన్ని మాత్రమే మదింపు చేయు లక్షణమే సప్రామాణత.
రేపటి వీడియోలో మరికొన్ని తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.